సో ఇప్పుడు ధనియాలని ఏ విధంగా వేసుకోవాలి, మన యొక్క ప్రకృతి వ్యవసాయం లోపట ధనియాలని కంటిన్యూగా పండించాలి అని అంటే ఏం చేయొచ్చు, దాన్ని వేసుకునే పద్ధతి ఏంటిది అనేటువంటి ఒక విషయాలు చూద్దాం. సో ఆల్రెడీ ఇప్పుడు ఏం చేసి ఉన్నాము, బీజామృతము సిద్ధంగా ఉన్నది. ఓకే, సీడ్కి బీజామృతంతో ట్రీట్ చేసేసుకుంటున్నాను. ఓకే, పర్ఫెక్ట్గా తడిసిపోయాయి మొత్తం అంతా కూడా. ధనియాలు తీసుకొచ్చిన తర్వాత ఇలా బద్దలు బద్దలాగా చేసేసుకోవాలి. చెప్పుతోటి రాకేసుకుంటే మనకి ద ధనియాలు అనేది బద్దలు బద్దలుగా అయిపోతాయి మొత్తం అంతా కూడా. మనము మరీ రౌండ్ చేయాల్సిన అవసరం లేదు, సగం ముక్క వేసుకున్నా కానీ వచ్చేస్తుంది మొత్తం అంతా కూడా. ఓకేనా? సో ఇప్పుడు ఏం చేసాము, మనం బీజామృతంతో ట్రీట్మెంట్ చేసుకున్నాం. అందరికీ తెలిసినటువంటిదే, బీజామృతంతో విత్తనాలు శుద్ధి చేసుకోవడం వల్ల వాటికి ఉండేటువంటి ఒక ఫంగల్ బ్యాక్టీరియల్ డిసీజులన్నీ కూడా వెళ్ళిపోతాయి. ఓకే, ఇప్పుడు ఈ యొక్క మనం కొత్తిమీరను పండించాలంటే ఏమేయాలి, ధనియాలు వేయాలి. ఓకే, చాలామందికి కొంత కొత్తిమీర ఎట్లా వస్తుందో అని తెలియదేమో, ధనియాలు వేస్తే కొత్తిమీర రావడం జరుగుతుంది. ఈ జనరల్గా ఏంటిది అంటే దీని యొక్క స సర్కిల్ ఎట్లా ఉంటుంది, దీని యొక్క సైకిల్ ఏ విధంగా ఉంటుంది, దీని గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఈ యొక్క కొత్తిమీర అనేది మనకి మామూలుగా సుగంధ ద్రవ్యాల్లో కూడా వాడుతూ ఉంటాం మొత్తం అంతా. ఈ యొక్క ధనియాలు అనేది అంటే వాసన కలిగించడానికి, మన యొక్క కూరల లోపల వాసన కలిగించడానికి ముఖ్యంగా ఈ కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఇవన్నీ కూడా వాడుతూ ఉంటాం. వాటిలో ముఖ్యమైనది ఏంటంటే రోజువారీగా వాడేటువంటి వాటి లోపల ఈ యొక్క కొత్తిమీర అనేది చాలా కీలకమైంది. అయితే ఇది విత్తనము వేసిన తర్వాత దీని సైకిల్ చూస్తే గింజ కొంచెము లావుగా ఉంటుంది. ఇది పది రోజుల వరకు వేసినటువంటి ఒక పది రోజులు పన్నెండు రోజుల వరకు సుమారుగా ఎనిమిది నుంచి పది రోజుల తర్వాత మొలక రావడం జరుగుతుంది. కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ జర్మినేషన్ వస్తుంది మనకి. ఓకే, అన్ని గింజల కంటే ఆకుకూరల లోపల అన్ని గింజల్లో ఇది ఒకటి బాగా లేట్ అవుతూ ఉంటుంది. ఓకే, అయితే దీనికి రెండు పరిష్కారాలు కూడా ఉన్నాయి మొత్తం అంతా కూడా. మీకు ఇంకా కొంచెం ముందట రావాలి అని అనుకుంటే, ఒకవేళ తొందరగా రావాలి అనుకుంటే వీటిని మొత్తం అంతా కూడా నానబెట్టి, వడ్లు నానబెడతాం కదా, నానబెట్టి మండగడతాం కదా, ఆ విధంగా మీరు మండగట్టినట్టయితే కూడా తొందరగా ఒక రెండు రోజులు మండగట్టి వేసుకుంటే తొందరగా వస్తాయి మీకు. ఇంకా ఒకవేళ తొందరగా మండే కట్టుకుంటే. లేదు మేము డైరెక్ట్గా వేసేసుకుంటే మళ్ళీ రెగ్యులర్గా వచ్చేస్తూ ఉంటాయి, అంత శ్రమ పడాల్సిన అవసరం లేదు. మేము మామూలుగా పోసేస్తే నాలుగు రోజుల తర్వాత వచ్చినా ఇబ్బంది లేదనుకున్నప్పుడు డైరెక్ట్గా బీజామృతంతో శుద్ధి చేసుకున్న తర్వాత ఇట్లా ఆరబెట్టేసుకొని ఎమ్మటనే వేసేసుకోవచ్చు. జనరల్గా పది పన్నెండు రోజుల తర్వాత మొలక వస్తుంది ఇది మొత్తం అంతా పది రోజుల లోపల. తర్వాత దీన్ని మనము ఈ సైజా ఈ సైజా ఈ సైజా రకరకాల సైజుల లోపల మనం తీసుకెళ్తూ ఉంటాం. మార్కెట్ లోపల హైబ్రిడ్వి ఈ మధ్యకాలంలో అసలు kottimeera అంటే ఇంత పొడుగు వస్తుంది, దానికి వాసన రాదు, ఏది రాదు. kottimeera ఈ సైజు వచ్చి ప్రాపర్గా వచ్చినప్పుడు పర్ఫెక్ట్గా వాసన వస్తుంది. దేశీవాళిది అయితేనే వాసన వస్తుంది. సింగిల్ కటింగ్ ఇప్పుడు హైబ్రిడ్లు అని చెప్పి ఐదు కట్లు నాలుగు కట్లు మూడు కట్లు అనేది కటింగ్ చేస్తూ ఉంటారు. ఎన్ని కటింగ్లు చేస్తే అది గడ్డిలా ఉంటుంది, కనిపించడానికి మాత్రమే kottimeera తప్ప వాసనకి లేకపోతే న్యూట్రిషన్ పరంగా ఎటువంటి పరంగా ఉపయోగపడలేనటువంటి మార్కెట్లో దొరుకుతూ ఉన్నాయి. వాటి వల్ల మన ప్రకృతి వ్యవసాయంలో ఎటువంటి ఉపయోగం లేదు. కనుక kottimeera అంటేనే వాసన, దేశవాళీ తీసుకోండి. ఒక కటింగు లేదా ఒక కటింగ్ కూడా అవసరం లేదు, ఎమ్మటనే మనం తీసేసుకొని అమ్మేసుకోవచ్చు అనమాట. అమ్మేసుకొని ఇమీడియట్గా మళ్ళీ వేసుకోవచ్చు. అయితే ఇప్పుడు ఈ యొక్క కొత్తిమీరని నేను ఎలా వేస్తున్నాము అనే విషయాన్ని చూద్దాం. మళ్ళీ ఫస్ట్ ఈ యొక్క kottimeera ఈరోజు మన పాఠాల్లో భాగంగా ఏం చేస్తున్నామంటే కొత్తిమీరని ఏ విధంగా వెయ్యాలి, ఓకే, ధనియాలని వేసుకునే పద్ధతి ఏంటిది అనే విషయాన్ని చూద్దాం. ఓకే, ఫస్ట్ మన బెడ్ ఇంతకుముందే మనం తెలుసుకున్నాం కదా, మన యొక్క బెడ్ సైజులు ఏ విధంగా ఉండాలి, ఎంతెంత డ్రిప్ లాటర్లు ఎట్లా పెట్టుకోవాలి, ఎట్లా సెట్ చేసుకోవాలి అనేటువంటి ఒక విషయాలన్నీ కూడా తెలుసుకున్నాం. కనుక ఇప్పుడు దీన్ని వేసుకునే విషయం చూద్దాం. చూడండి, కొత్తిమీరని ఈ విధంగా తీసుకుందాం, ధనియాలు. ఓకే, kottimeera పంట అంటాం కదా, ధనియాలని ఈ విధంగా తీసుకొని జస్ట్ ఇక్కడ మనము దీన్ని వేసేటప్పుడు జస్ట్ చిన్నగా ఇలా ముగ్గేస్తాం చూసారా, సన్నగా ముగ్గేసిన మాదిరిగా ఇలాగ గింజ గింజ టచ్ అవ్వద్దు, ఇలా ఇలా పడిపోవాలంతే సన్నగా. ఓకే, మళ్ళీ దీన్ని ఎంత దూరం పెట్టాలి, ఇది ఎంత దూరం ఒక్కొక్క దానికి మనం పాలకూరకి తెలుసుకున్న దాని ప్రకారం బెత్తడు అంటే నాలుగు అంగుళాలు పెట్టాం. దీనికి రెండు అంగుళాలు రెండున్నర అంగుళాలు సరిపోతుంది. ఇది వేసిన తర్వాత ఎమ్మటనే దీన్ని ఇంకా ఇలా అంటే సరిపోద్ది, దగ్గర దగ్గరనే ఇలా అనేసుకొని మళ్ళీ వేసుకోవడం. రెండు అంగుళాలు రెండున్నర అంగుళాలు సరిపోద్ది. ఓకేనా. మళ్ళీ దీన్ని పక్క నుంచి ఇలా అంటున్నా, ఇది పూడకపోతుంది. మళ్ళీ మళ్ళీ సింపుల్గా అనమాట. ఓకే, సో ఇప్పుడు ఇలా పోసుకున్నాం కదా. ఇప్పుడు ఇలా పోసుకోవడం వల్ల కలిగేటువంటి యొక్క లాభాలేంటి, సో దీని యొక్క దీంట్లో ఈ పంటలో తీసుకోవాల్సినటువంటి ఒక జాగ్రత్తలు ఏంటిది అనేటువంటి ఒక విషయాలు చూద్దాం. ఇప్పుడు కొత్తిమీరని ఏ విధంగా పెంచుకోవాలి, ధనియాలు ఆ విత్తనాలను ఏ విధంగా వేసుకోవాలి అనేటువంటి ఒక విషయాలు ఇప్పుడు దాకా చూసాం కదా. సో ఇప్పుడు ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సినటువంటి ఒక విషయాలు ఏంటిది అంటే, ఎందుకు రెండు అంగుళాలు స్పేస్ పెడుతున్నాము, పంట ఎన్ని రోజులకు వస్తుంది, మధ్యలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటిది అనేటువంటి ఒక కొన్ని విషయాలు మళ్ళీ ఇప్పుడు మనం చూద్దాం. దీనికి కొత్తిమీర లైన్కి లైన్కి మనము ఇచ్చేటువంటి గ్యాపు రెండు అంగుళాలు ఇస్తున్నాము, గుర్తుపెట్టుకోండి. రెండవది, ఇది పది పన్నెండు రోజులు పది రోజుల వరకు టైం పడుతుంది సుమారుగా. కొన్ని కొన్ని వాతావరణం బాగుంటే ఎనిమిది రోజుల్లోనే మొలక వస్తుంది, మిగతా అన్నీ కూడా తొమ్మిది రోజులు పది రోజులు టైం పడుతుంది. మనము ఈ యొక్క కొత్తిమీరని తీసుకోవాలి అని అంటే సుమారుగా ముప్పై రోజులు పైన, అంటే వేసినప్పటి నుంచి మళ్ళీ ముప్పై రోజు పైన మనం ముప్పై ముప్పై ఐదు రోజుల తర్వాత మనకి పీక్కోవడానికి అనుకూలంగా ఉంటుంది. సుమారుగా ఒక్కొక్క సందర్భంలో నలభై రోజులు పడుతుంది. నలభై రోజులకి మన యొక్క భూమి బలాన్ని బట్టి ఈ సైజు రావడం జరుగుతుంది. ఓకే, కనుక వీటిలో మెయింటెనెన్స్ అనేది కొంచెం ఉంటుంది కనుక లేటుగా మొలిస్తే కనుక కలుపు శాతాన్ని తొందరగా రాకుండా ఉండడం గురించి వీటి యొక్క స్టెమ్స్ కానీ ఆకులు కానీ చాలా చిన్నగా ఉంటాయి కనుక మనం ఏం చేస్తున్నాం అనమాట, దగ్గర దగ్గరగా తీసుకుంటున్నాం. ఒకసారి పీకేస్తాం కనుక దగ్గర దగ్గరగా వేసుకుంటున్నాం మొత్తం అంతా కూడా. సో ఇది దీనికి సంబంధించినటువంటి ఒక కొత్తిమీరని ఈరోజు మనం ఈ విధంగా వేసుకున్న తర్వాత మళ్ళీ వచ్చే పది రోజులు పదిహేను రోజుల తర్వాత ఇది ఏ విధంగా ఉంటుంది, ఎలా ఉంటుంది, దీంట్లో కలుపు తీసేటువంటి ఒక సందర్భాలు ఏంటిది అనేటువంటి ఒక విషయాలు నెక్స్ట్ పాఠాల లోపట ప్రత్యక్షంగా మొలిసిన తర్వాత దీంట్లో కలుపులు తీసేటువంటి ఒక సందర్భం లోపట అప్పుడు ఏమేం చేస్తాం, ఎలా చేస్తాం అనేటువంటి ఒక విషయాలన్నీ కూడా తర్వాత వచ్చేటువంటి ఒక విభాగం లోపల మనం చూస్తాం.